నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో ఘనంగా సిఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. Municipal vice chairman D Nazeer Ahmed ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి ఆదేశాల మేరకు నియోజకవర్గ సీనియర్ నాయకుడు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై ఒకటవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా మండల కార్యాలయం నుండి వైఎస్ఆర్ సర్కిల్ వరకు ర్యాలీగా బయలుదేరి దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం municipal vice chairman D Nazeer Ahmed ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేసిన రక్తదాన శిబిరంలో కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పట్టణ అధికార ప్రతినిధి కె సునీల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ సీనియర్ నాయకుడు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ పాదయాత్రలో చెప్పిన నవరత్నాల్లో చెప్పిన సంక్షేమ పథకాలే కాకుండా చెప్పని అనేక సంక్షేమ పథకాలను సచివాలయ వ్యవస్థను తెచ్చి వాలంటీర్ల ద్వారా గడప గడపకు అందించిన ఏకైక సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice chairman D Nazeer Ahmed, town bank chairman Komma Raju, మండల నాయకులు ఎంపీపీ జి కేశన్న, డైరెక్టర్లు వైడబ్ల్యూసీ చైర్మన్ షబ్బర్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు, కోఆప్షన్ మెంబర్, కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, సోషల్ మీడియా సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే చెన్నకేశవ గారి నాయకత్వం, ఎమ్మెల్యే చెన్నకేశవ గారి నాయకత్వం.
ఇప్పుడు ఎంకే శివ గారు అన్నకు కేక్ తినిపిస్తున్నారు. అలాగే అధికారులు
మళ్ళీ మళ్ళీ అడిగి కనిపించలేదని చెప్పి మాకు మాట.
మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళను ఎదగాలి అనే ఉద్దేశంతోనే ప్రతి పథకం కూడా పెట్టి ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కావచ్చు, మరి పార్టీకి అతిథిగా అంటే ఏ పార్టీ చూడకుండా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అందాలి, ప్రతి ఒక్కరు కూడా నా వాళ్ళనే ఉద్దేశంతోనే ప్రతి పథకాన్ని కూడా అందజేసి అందరూ నా వాళ్ళే అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ పథకాలన్నీ.
యాభై ఒకటవ జన్మదిన వేడుకలు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆ రోజు సంక్షేమ పథకాలకు ఆద్యుడు రాజశేఖర రెడ్డి గారు అయితే, తర్వాత కాలంలో ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి నేను ఇంకా నాలుగు అడుగులు ముందుకేస్తా అని చెప్పి తదనుగుణంగానే వాలంటీర్ వ్యవస్థ తెచ్చి, దాని దండుగా సచివాలయ వ్యవస్థ తెచ్చి ప్రతి ఒక్క సంక్షేమం ప్రతి గడపకు చేరే విధంగా అవినీతి రాహిత్యంగా, అలాగే పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరి అకౌంట్లో దాదాపు మూడు లక్షల కోట్లు ఈరోజు డీబీటీ ద్వారా పేద బడుగు బలహీన వర్గాల వారిని వారి అభ్యున్నతికి, ఆర్థిక పరిపుష్టికి ఇవన్నీ దోహదపడతాయనే ఉద్దేశంతో అన్ని రకాల సంక్షేమం తేవడం జరిగింది. ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉండి, అలాగే నేతన్నలకైతేనేమి స్కూల్ పిల్లలకు నాడు నేడు కింద స్కూల్ జీవంలో ఎడ్యుకేషన్ ఏర్పాటు చేసి ఈరోజు నాడు నేడు కింద స్కూల్స్ అలాగే హాస్పిటల్స్ను అభివృద్ధి చేస్తున్న ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. ఈరోజు ఆదోని దగ్గర మనకు మనకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులో మనం ఇవన్నీ పేద బడుగు బలహీన వర్గాల వారికి ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో కూడా ఈ నాడు దీని కింద గడప గడప కింద అయితేనేమి, అలాగే పదహైదు ఆర్థిక సంఘం నిధులతో ద్వారా అయితేనేమి ఎమ్మిగనూరు పట్టణంని అన్ని విధాల అభివృద్ధి పదంలో ఈరోజు చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. కాబట్టి మనం రాబో కాలంలో కూడా మనము ఎవరు నిజాయితీగా ఉండి ప్రజల కష్ట సుఖాలు దగ్గరుండి తెలుసుకుని అట్లాంటి వారికి పట్టం కట్టాలా. రేపు రాబో కాలంలో ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ఖచ్చితంగా ఇక్కడ నిలబడతారు. మనమంతా ఆయన గెలుపుకి కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. అలాగే రేపు.
నమస్తే మా అందరికీ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినమమ్మ. ఆ సందర్భంగా ఈరోజు స్థానికంగా మన ఎమ్మెల్యే గారు అయినటువంటి చెన్నకేశవరెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మీ అందరికీ పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది అమ్మ.